Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మన పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ మూవీ అయితే ఫైనల్గా రిలీజ్ అయితే అయిపోయింది. థియేటర్లో ఏ విధంగా ఆడుతుందో మనమైతే చూస్తూనే ఉన్నాం. సెలబ్రేషన్స్ అయితే ఇంకా ఏమాత్రం ఆగట్లేదు. అదేవిధంగా ఇదే క్రమంలో ట్రోల్స్ కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. మరి ఈ ట్రోల్స్ చేసేది ఎవరు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఇప్పుడు ఏదైతే ఆ ఓజీ మూవీ రిలీజ్ అయిందో రిలీజ్కి ముందు నుండే ట్రోల్స్ అయితే స్టార్ట్ చేసేసారు. అసలు ఇదంతా ట్రోల్స్ చేసేది ఎవరు అంటే ఇంతకుముందు మనకి పుష్ప అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చేశారని చెప్పేసి మనకి చాలా వైరల్ అయితే అయింది.
హుహు.
ఇప్పుడు కూడా మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కొందరు చేస్తున్నారు, చేయిస్తున్నారు అని చెప్పేసి కూడా ఇలా టాక్ వస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
అంటే ట్రోలింగ్ జరుగుతుందని నేను కూడా చూశాను. ఆహ్, దానికి కారణం ఏంటంటే 'పుష్ప' సినిమాలో ఆహ్, అల్లు అర్జున్ క్యారెక్టర్ స్మగ్లర్ చేయడం ఎంతవరకు, హీరోలు స్మగ్లర్ క్యారెక్టర్లు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక వ్యాఖ్య వల్ల అప్పుడు ఇది జరిగింది. ఇప్పుడేంటంటే మరి ఆయన్ని మీరు అప్పుడు విమర్శించారు కదా! ఒక హీరో ఆహ్, స్మగ్లర్‌గా నటించడం ఎంతవరకు కరెక్ట్, ఇది మంచి సాంప్రదాయం కాదన్నారు. మరి మీరు ఒక గ్యాంగ్స్టర్‌గా యాక్ట్ చేయడం, ఆహ్, విపరీతమైనటువంటి హింస సినిమాలో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు ఈ ట్రోలింగ్ జరుగుతుంది. అంటే కొంతమంది కావాలని కూడా ఆహ్, ఇంతుంటే అంత కూడా జరుగుతుంటది కదా!
హ్మ్.
అ- అలా కూడా కొంత అయ్యుండొచ్చు. బట్ ఇందులో ఈ అంటే ఏదైతే స్మగ్ ఆహ్, 'పుష్ప'కి సనమ సినిమాకి సంబంధించి అప్పుడు దానికి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు కూడా దాన్ని విమర్శించారు. ఒక స్మగ్లర్‌గా చేసినటువంటి సినిమాకి అవార్డు ఇవ్వడం ఏంటి అని చెప్పి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు జనరల్‌గానే అంటే ఇటువంటి ట్రోలింగ్ కానీ లేకపోతే ఇది జరగడం వల్ల సినిమాకు ఒక రకంగా ఆహ్, పబ్లిసిటీయే కదా! కదా! అంటే మరీ నే- ఇది ఆహ్, కాకుండా ఆహ్, ఇలాగా చేయడం అన్నది ఎంతో కొంత సినిమాకి ప్రచారానికి ఉపయోగపడేది కాబట్టి దాన్ని మరీ సీరియస్‌గా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్. సో అయితే అంటే ఆహ్, ఒక సినీ ఇండస్ట్రీ నుంచే కాదు, వేరే పొలిటికల్ పార్టీ నుంచి కూడా ట్రోల్స్ చేయిస్తున్నారు. వేరే పొలిటికల్ అభిమానులు కూడా, వేరే పార్టీ అభిమానులు కూడా ట్రోల్స్ చేస్తున్నారని చెప్పేసి బయట టాక్ వస్తుంది.
హ్మ్.
ఇది కూడా ఎంతవరకు నిజమై ఉండొచ్చు?
అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు కేవలం ఆహ్, సినిమా హీరో మాత్రమే కాదు, పొలిటీషియన్ కూడా.
హ్మ్.
ఒక పార్టీకి అధినేత, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి.
అవును.
కాబట్టి ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు, ఆయన్ని ఆహ్, విమర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు కదా! పార్టీల పరంగా. ఇప్పుడు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉన్నా కూడా పార్టీల పరంగా తప్పనిసరిగా విభేదించే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విమర్శలు అనేవి సహజం. ఇంకా చెప్పాలంటే ఆయన సినిమా అనేది ఇప్పుడు పార్ట్ టైం అయింది ఆయనకి, ఫుల్ టైము పాలిటిక్స్ అంతే కదా.
హ్మ్. అవును.
మధ్య మధ్యలో ఎప్పుడే సినిమాలు ఇవి కూడా ఇవన్నీ ఇప్పుడు మొన్న విడుదలైనటువంటి హరిహర వీరమల్లు కానీ, ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయినటువంటి ఓజీ కానీ, త్వరలో రిలీజ్ అవబోతున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ కానీ, ఇవన్నీ ఎప్పుడో కమిట్ అయిన సినిమాలు.
ఉస్తాద్ బాబు. హ్మ్.
దాదాపుగా కొంతమేరకు షూటింగ్ అది అయిపోయిన సినిమాలు. ఇంకేమైనా ఉంటే ఫినిషింగ్ టచ్ లాగా లాస్ట్లో ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ ఆయన కాల్ షీట్ ఇస్తే అయిపోయే సినిమా. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా అలా అటువంటిది.
అవును.
కాబట్టి బే ప్రధానంగా ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఇటువంటి విమర్శలు అనేవి సహజం. దాని గురించి సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్. సో అదేవిధంగా అంటే ఇప్పుడు ఏవైతే ట్రోల్ చేస్తున్నారో అంటే పవన్ కళ్యాణ్ గారిని ఇందులో సరిగ్గా ఇంకా కొంచెం బాగా చూపిస్తే బాగుండేది, కొంచెము సరిగ్గా చూపించలే, ఇలాంటివి ట్రోల్ చేస్తున్నారు కదా. సో అసలు మీకెలా అనిపించింది అంటే పవన్ కళ్యాణ్ గారి లుక్స్ కానివ్వండి, యాక్షన్ సీన్స్ కానివ్వండి, సో ఆ ఓవరాల్గా మూవీ చూసినప్పుడు మీకెలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ పరంగా ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన లుక్స్ కానీ, క్యారెక్టరైజేషన్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ ఏ విధంగా చూసినా కూడా ట్రోల్స్ చేయడానికి ట్రోలింగ్ చేయడానికి అసలు అవకాశం లేదు. అన్ని విషయాల్లో ఆ విధంగా డైరెక్టర్ సుజిత్ నూటికి నూరు మార్కులు సంపాదించుకుంటాడు. ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో పవన్ కళ్యాణ్ని స్టైలిష్గా ప్రజెంట్ చేయడంలో, వింటేజ్ పవన్ కళ్యాణ్లా ప్రజెంట్ చేయడంలో కానీ, ఇలాగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ప్రతి అంశం పట్ల అతను చాలా శ్రద్ధ తీసుకున్నాడు.
అవును.
అతను బేసిక్గా పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్ కాబట్టి అతను ఏం చేశాడంటే తను ఒక ఫ్యాన్గా పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకుంటాడో అలాగా చూపించాడు.
అవును.
అందుకని ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు, పెద్ద స్థాయిలో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారంటే రీజన్ అదే. కాబట్టి పవన్ కళ్యాణ్ వరకు సినిమాకి సంబంధించి ఇంకేమైనా అంటే సినిమాలో ఈ హింస తప్పితే ఇంక మిగతా విషయాలకు సంబంధించి ట్రోలింగ్ చేయడానికి ఏమీ లేదు,
అవును. అంటే మనకి హరిహర వీరమల్లు అప్పుడు ట్రోల్ చేసినా కానీ యాక్సెప్ట్ చేసే విధంగా ఉం-, ఉండేలాగా ఉంది. బట్ ఇక్కడ మనకి ఓజీలో ట్రోల్స్ చేసినా కానీ అంత పట్టించుకునేలాగా అయితే అస్సలు లేదు.
చేయడానికి ఏం లేదు. ట్రోలింగ్ చే అంటే కథా కథనాల పరంగా కొంత ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుండేదనే ఒక విమర్శ తప్ప ట్రోలింగ్ చేయడానికి ఈవెన్ గ్రాఫిక్స్ కూడా ఈ సినిమాలో చాలా బాగున్నాయి.
ఎస్. చాలా బాగుంది.
గ్రాఫిక్స్ వేలెత్తి చూపించడానికి లేకుండా ఉన్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ హై స్టాండర్డ్స్లో ఉన్నాయి. సినిమాటోగ్రఫీ కానీ, ఇంకా ఇందాక మనం చెప్పుకున్న తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది. కాబట్టి దేని విషయంలోనూ ఏ విషయంలోనూ కూడా ట్రోలింగ్ చేయడానికి ఆస్కారం లేకుండానే ఈ సినిమా ఉంది. ఒకటి ఏంటంటే ఇదే ఇందాక మనం చెప్పుకున్న దాని గురించి ఏమైనా ట్రోలింగ్ చేస్తే చేస్తారు తప్ప మిగతా విషయాల గురించి ట్రోలింగ్ చేయడానికి ఇందులో ఎక్కడ ఆస్కారం లేదు.
కలెక్షన్స్ చూసుకున్నా కానీ మన ఓవరాల్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇప్పుడు వరల్డ్ వైడ్ కూడా చాలా బీభత్సంగా కలెక్షన్స్ సాధిస్తుందని చెప్పేసి అయితే మనము రెగ్యులర్గా సోషల్ మీడియాలో అయితే చూస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
సో ఒక్కసారి కలెక్షన్స్ విషయానికి వస్తే ఏ విధంగా ఉన్నాయనుకోవచ్చు సార్?
హ్మ్. అదే అంటే ఇప్పుడు ఈరోజు తెలుగు సినిమా అనేది ఆహ్, ఆహ్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది.
హ్మ్.
ఎక్కడైతే మన తెలుగు వాళ్ళు ప్ర- ఎక్కడెక్కడ ఉంటున్నారో, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉంటున్నారో అ- అక్కడ విడుదలవుతుంది. అంతకుముందు ఏంటంటే ఓన్లీ అమెరికాలో రిలీజ్ అయ్యేది. ఇప్పుడు ఆ ఒక్క అమెరికానే కాదు, మన బ్రిటన్లో రిలీజ్ అవుతుంది, ఆస్ట్రేలియా రిలీజ్ అవుతుంది, కెనడా అవుతుంది, దుబాయ్ అవుతుంది, కువైట్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ అక్కడనే కాదు, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ సినిమా రిలీజ్ అవుతుంది. కాబట్టి మన మార్కెట్ పరిధి ఓ- ఒక పది సంవత్సరాల క్రితం దానికి ఇప్పటికి చాలా చాలా ఒక పది రెట్లు పెరిగిందని మనం చెప్పొచ్చు. ఓవర్సీస్ మార్కెట్ ఇప్పుడు ఈ సినిమా ఓవర్సీస్లో బిజినెస్సే యాభై కోట్లు బిజినెస్ అయిందని చెప్పి అంటున్నారు.
అవును.
నలభై ఐదు నుంచి యాభై కోట్లు బిజినెస్ అయింది అంటున్నారు. ఫస్ట్ డే ఒక ముప్పై కోట్ల వరకు ప్రీమియర్స్ ద్వారా వచ్చాయని చెప్పి అంటున్నారు.
కానీ కొన్ని ఇష్యూస్ వల్ల నార్త్ అమెరికా సైడ్ కొంచెం ఆపేశారని చెప్పేసి.
అదే ఆ- అదే కంటెంట్ కొంచెం డిలే అవ్వడం వల్ల కొంత ఎఫెక్ట్ అయింది కలెక్షన్స్ అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
బట్ ఈ సినిమా, ఈ మన తెలుగు సినిమా ఈరోజు మన కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాలు లేకపోతే అమెరికాలో అక్కడే కాకుండా దేశవ్యాప్తంగా విడుదలవుతుంది. తెలుగు సినిమా పెరిగిన గౌరవం వల్ల ప్రతి ఒక్కరు కూడా తెలుగు సినిమా వస్తుందంటే దాన్ని చూసేలాగా ఉందని మనం చెప్పొచ్చు.
Thank you sir.
Thank you Prashanth.
ఇక బాలీవుడ్ వాళ్ళు అయితే చెయ్యి కోసుకుంటారు బ్రో, నరాలు కోసుకుంటారు సినిమా చూసాక. అలా ఇచ్చాడు సినిమా బాలీవుడ్ వాళ్ళకి మాత్రం. ఇది ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళే సినిమా, నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లే సినిమా. సో సుజీత్ గారు ఆయన ఒక ఆ, ఒక స్థాయిని సెట్ చేశారు. ఒక మాఫియా బ్యాక్ డ్రాప్ ఉన్న మూవీని తీయాలి, లేకపోతే ఒక డార్క్ షేడ్ ఉన్న మూవీని తీయాలి అంటే ఒక స్థాయిని సెట్ చేసేసారు అంతే. ఇప్పుడు ఓజీతో ఆ స్థాయి ఇంకా పెరిగిపోయింది. ఇప్పుడు రాబోతున్న సినిమాలకి ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అరే మాఫియా స్టోరీయా లేకపోతే గ్రే షేడ్ ఎలిమెంట్ ఉన్న హీరో అంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ భారీగా మెలిగిపోతుంది.
సౌత్ లో సుజీత్, నార్త్ తమిళ్ లో లోకేష్, ఇదే ఫిక్స్ అన్న, అంతే కదా?
అసలు మామూలుగా లేకుండే మామూలుగా లేకుండే నేను ఒకటి ఒకటి అంటూ చెప్పను, ఒక ఎలిమెంట్ అంటూ ఏం లేదు. స్టోరీ వైజ్ నీట్ గా స్టోరీ బేస్ మీద వెళ్తుంది సినిమా. స్క్రీన్ ప్లే లేదా స్క్రీన్ ప్లే మంచి స్క్రీన్ ప్లేతో వెళ్తుంది మూవీ. ఎక్కడ స్టోరీ నుండి డైవర్ట్ అవ్వకుండా ఒక మంచి.